హాయ్ అండి, welcome back to my channel janakiramvlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. డైట్ వీడియో చేస్తున్న వాళ్ళందరికీ, తగ్గిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ అనమాట. చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, అక్క మేము డైట్ చేసి నీ డైట్ ఫాలో అయ్యి మేము కూడా 10 kgs తగ్గాము, 4 kgs తగ్గాము అనేసి ఇంకా 40 డేస్లో 15 డేస్లో అలానే కామెంట్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ అనమాట తగ్గినందుకు. తగ్గని వాళ్ళు కూడా ఇంకా ట్రై చేయండి, తగ్గుతారు. ఎందుకంటే ఒకరోజు రెండు రోజులు చేస్తే డైట్ అనేది మనము ఫుడ్ అనేది తీసుకోకపోతే తగ్గిపోమన్నమాట. మినిమం వన్ వీక్ చేస్తే మనకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. స్టార్టింగ్లోనే రిజల్ట్ అనేది కొంతమందికి తెలుస్తుంది. కొన్ని కొన్ని బాడీలు సపోర్ట్ చేయవు, కొన్ని కొన్ని బాడీలు అనేది సపోర్ట్ చేస్తాయి అనమాట. కొంతమంది ఫాస్ట్గా తగ్గుతారు, కొంతమంది ఫాస్ట్గా వెయిట్ అనేది పెరిగిపోతారు కదా. కాబట్టి నేను చెప్పిందంటే ఒక 1 వీక్ 15 డేస్ ట్రై చేయండి. ఫుడ్ అనేది అసలు అంటే ఎక్కువ తీసుకోకుండా లిమిటెడ్గా తీసుకోండి. ఇంట్లో main biscuits, chocolates, coffee, tea అలాంటివి మానేస్తే తొందరగా తగ్గుతామన్నమాట. సో అందరికీ అయితే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తానన్నమాట. సో ఈరోజు వచ్చేసి ఆల్రెడీ నేను హాట్ వాటర్ తాగేసి ఇంట్లో పూజ కూడా అయిపోయింది. పూజ కూడా చూసేసేయండి. బుధవారం కదా, బుధవారం అయ్యప్ప స్వామికి అయితే పూజ అయితే ఇంట్లో చేసుకుంటాము. శుక్రవారం అమ్మవారికి చేసుకుంటాను. శనివారం వెంకటేశ్వర స్వామికి అయితే పూజ అయితే చేసుకుంటాను. నార్మల్గా డైలీ అయితే దీపం పెట్టుకుని ఇంట్లో పూజ అయితే వీలైన మట్టుగా అయితే కుదిరితే కనుక డైలీ పూజ అయితే చేసుకుంటాను. కుదరకపోతే ఇంకా చేయలేమన్నమాట, ఇంకెవరం అంతే కదా. సో ఈ రోజుకైతే నేను వెయిట్ అయితే చెక్ చేసుకున్నాను. ఆల్రెడీ వెయిట్ చెక్ చేసుకుని హాట్ వాటర్ అయితే తాగేసాను. ఇంకా థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకోవాలి కదా పొద్దున్నే. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మీకు వీడియో ముందుకు వచ్చేసి సియా సీడ్స్ వాటర్ అయితే తాగాలి కాబట్టి సియా సీడ్స్ వాటర్ అయితే తాగుతున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి నాది ఎప్పుడుదో అండి బ్లౌజు. అప్పుడైతే మొత్తం షార్ట్స్ కదా, చేతులు షార్ట్గా కుట్టించుకునే వాళ్ళం కదా. ఇప్పుడు వేసుకుంటే నాకు చిన్నగా అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. అంటే పైకి వచ్చేసాయి చేతులు, అందుకని ఇంకా వాడేద్దామా అనేసి పూజలు చేసేటప్పుడల్లా ఒక్కొక్కసారి అయితే వేసుకుంటున్నాను అనమాట. సో ఇదిగోండి సియా సీడ్స్ వాటర్ అయితే ఇప్పుడైతే హాట్ వాటర్ తాగేసిన తర్వాత కాఫీ కానీ టీ కానీ అలవాటు ఉంటే తీసుకోండి, లేదంటే లిప్టన్ టీ కానీ గ్రీన్ టీ కానీ లెమన్ టీ కానీ తీసుకోండి. కాఫీ టీ తీసుకోవచ్చు కానీ షుగర్ వేయకుండా చప్పటిదైనా తాగండి, లేదంటే తేనె కలుపుకొని తాగండి. లేదు పూర్తిగా మేము మానలేము తాగుతాము అంటే కొద్దిగా బెల్లం వేసుకోండి, షుగర్ అనేది వాడకండి. డైట్లో కూడా మనం వైట్ రైస్ అనేది తీసుకోకూడదు. బ్రౌన్ రైస్ వారానికి ఒకసారి రెండు సార్లు తీసుకోవచ్చు. వైట్ రైస్ కానీ షుగర్ కానీ మైదా కానీ ఇలాంటివి మన డైట్లో పెట్టుకోకూడదు అనమాట. సో మీరు వీడియో నేను అన్నీ చెప్తున్నాను, మీరు వీడియో స్కిప్ చేసి చూసి మళ్ళీ మీ ఇలా చేయొచ్చు అక్క, ఇలా ఎన్ని గంటలకు నీళ్ళు తాగాలి, ఎప్పుడు నీ వాటర్ తాగాలి, మనం భోజనం చేసినప్పుడు తాగాల, భోజనం తర్వాత తాగాల, లంచ్ చేసిన తర్వాత తాగాల, బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత తాగాలి, ఇలా అయితే చాలా కామెంట్స్ వస్తున్నాయి. ఆ కామెంట్స్కి రిప్లై ఇవ్వకపోతే మీరు రిప్లై ఇవ్వరక్క అనేసి అంటారు. రిప్లై ఇస్తే నేను అన్ని వీడియోలకి నేను ఖాళీగా ఉండను కదా.
నాకు ఏదో ఒక పని ఉంటుంది, పిల్లలు ఉన్నారు, ఇంట్లో పని ఉంటుంది కాబట్టి మీరు ఏం చేయాలంటే, మీరేం చేస్తున్నారంటే స్కిప్ చేయడం వల్ల ఏంటంటే నేను చెప్పిందంతా మీకు అనేది అర్థం కావట్లేదు, చూడట్లేదు. కాబట్టి స్కిప్ చేయకుండా వీడియో మొత్తం ఫుల్గా చూడండి. అప్పుడు అర్థం కాకపోతే కమెంట్ చేయండి. నేనైతే ప్రతిదీ చెప్తున్నాను అనమాట. వాటర్ ఎప్పుడు తీసుకోవాలి, ఎన్ని గంటల వరకు తీసుకోవాలి, ఉదయం నుండి సాయంత్రంలోపు ఎప్పుడు తీసుకోవాలి, ఫుడ్ ఎప్పుడు తీసుకోవాలి, ప్రతి ఒక్కటి చెప్తున్నాను. సో మీరేంటంటే మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. అందుకే స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది కాబట్టి స్కిప్ అయితే చేయకండి, వీడియో అంతా చూడండి. సో ఇప్పుడైతే చియా సీడ్స్ వాటర్ అయితే తాగుతున్నాను. ఫుల్గా అయిపోయింది అనేసి దాంట్లో వంపాను, మళ్ళీ అవి కూడా తాగేస్తాను. ఇవి తాగిన తర్వాత కాఫీ కానీ టీ కానీ తాగుతాను అనమాట. అది కూడా మీకు చూపిస్తాను. చియా సీడ్స్కి ఏమంటారు తెలుగులో అనేసి కమెంట్ చేస్తున్నారు. అవసరం లేదండి, తెలుగులో మనకి అవసరం లేదు. తెలుగులో ఏమంటారు నాకు కూడా తెలీదు. చియా సీడ్స్ అంటే ప్రతి ఒక్కరికి తెలుస్తాయి. చియా సీడ్స్ అని ఆన్లైన్లో కొట్టినా కానీ, సూపర్ మార్కెట్ వెళ్ళి అడిగినా కానీ చూపిస్తారు. అవి సబ్జా గింజల్లాగే ఉంటాయి, అవి వేరే ఇవి వేరే అనమాట. చియా సీడ్స్ అనేది డైట్లో చాలా మంచిదనమాట. ఈ చియా సీడ్స్ వాడితే వెయిట్ అనేది పెరగమనమాట. సో మంచిగా చాలా మంచిగా ఉంటుంది. సో చియా సీడ్స్ కంపల్సరీ రోజులో 2-3 సార్లు వాటర్లో కలుపుకొని తాగండి. సో అప్పటి వరకు అయితే టీ తాగేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి కాఫీ అయితే కలుపుకున్నాను, కాఫీ కూడా కలుపుకున్నాను. ఈ వాటర్ తాగిన లోపు కాఫీ కొద్దిగా చల్లగా అవుతుంది, మరీ వేడిగుంటే నేను తాగలేను అనమాట. ఇన్ని గానం వాటర్ అయితే ఉన్నాయి, ఈ వాటర్ అయితే తాగేస్తాను. తాగిన తర్వాత కాఫీ కూడా తాగుతాను అనమాట. మరి వేడిగుంటే కాఫీ అసలు తాగలేను అనమాట నేను. అప్పుడు కొద్దిగా చల్లగైపోతే తాగేస్తాను అనమాట. కాఫీలో నేను షుగర్ అనేది వేయను, బెల్లం కూడా వేయను, కొద్దిగా తేనె కలుపుకుంటాను. మరీ చేదుగా ఉంటుంది కాబట్టి కొద్దిగా తేనె కలుపుకొని తాగుతాను అనమాట. సో వాటర్ అయితే తాగేసానండి. తాగిన తర్వాత ఇప్పుడైతే కాఫీ అయితే తాగుతాను. మీ ఇష్టం అండి, గ్రీన్ టీ కానీ లెమన్ టీ కానీ లిప్టన్ టీ కానీ తాగండి. ఇప్పుడైతే నాకు 8:30 అవుతుంది టైం వచ్చేసి. నేను కాఫీ తీసుకుంటున్నాను. 9కి అయితే మీకు బ్రేక్ఫాస్ట్ ఏం తీసుకోవాలో ఏంటనేది చూపిస్తాను. కాఫీ తాగినంతసేపు మీరు కూడా రెస్ట్ తీసుకోండి, నేను కూడా రెస్ట్ తీసుకొని మళ్ళీ బ్రేక్ఫాస్ట్ తినేటప్పుడు మీకు చూపిస్తాను. హాయ్ అండి, ఇంకా కాఫీ అయితే తాగేసాను, హాట్ వాటర్ కూడా తాగేసాను కదా. ఇప్పుడైతే జ్యూస్ అయితే చేసుకున్నాను. ఇదిగోండి జ్యూసు, అంటే మా పాపకి చేశాను, తను తాగిందనమాట కొద్దిగా, నేను కొద్దిగా తీసుకుంటున్నాను. 9 కల్లా జ్యూస్ తాగాలి కాబట్టి, ఏదైనా తినాలి కాబట్టి, అయితే ఈరోజు అయితే బుధవారం కాబట్టి ఏం తినను కాబట్టి జ్యూస్ అయితే చేసుకున్నాను. దీంట్లో వచ్చేసి ఒక పెద్ద స్పూను డ్రై ఫ్రూట్స్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకున్నాను కదా డ్రై ఫ్రూట్స్, ఒక స్పూన్ తేనె అయితే వేసుకున్నాను. ఇందులోనే డేట్స్, మనకి ఏవైనా ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ అయితే మిక్సీ పట్టుకొని ఇందులో కొద్దిగా చియా సీడ్స్ కలుపుకొని తాగేయడమే అనమాట.
సో ఈ జ్యూస్ తాగిన తర్వాత ఇప్పుడైతే వంట అయితే చెయ్యాలా, నా గురించి చేసుకోవాలా, వాళ్ళ గురించి చేయాలా. ఈరోజు అయితే మా పాపకు ఫస్ట్ ఎగ్జామ్స్, ఫస్ట్ డే అనమాట ఎగ్జామ్స్. అందుకే తొందరగా లేచి పూజలు అవన్నీ అయ్యాయి అనమాట ఇప్పటి వరకు. సో ఇప్పుడైతే ఈ జ్యూస్ అయితే తాగిన తర్వాత నా గురించి వంట చేయాలా, వాళ్ళ గురించి వంట చేయాలా, నాది లంచ్ ఏం చేస్తాను ఏంటనేది చూపిస్తాను, ఏం తింటాను అనేది చూపిస్తాను కూడా. ఇప్పుడు ఈ జ్యూస్ తాగిన తర్వాత మళ్ళీ లంచ్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను. ఆ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తాం కదా, చాలా బాగుంటుంది జ్యూస్ వచ్చేసి. డేట్సు, కొన్ని ద్రాక్ష పళ్ళు, పపాయ, యాపిల్ ఈరోజు వచ్చాయి అనమాట మాకు ఫ్రూట్స్. ఖాళీ అయిపోయింది చూడండి. ఇలా ఇప్పుడు ఈ మధ్యలో జ్యూస్ చేయడం వల్ల ఫ్రూట్ డబ్బా ఖాళీ అయిపోతుంది అనమాట. ఖాళీ అయిపోయింది. దీనిలో అన్ని మధ్యలో డ్రై ఫ్రూట్స్ వస్తాయి, ఇవన్నీ ఫ్రూట్స్ వస్తాయి అనమాట. కొన్ని తింటారు మా ఆయన, కొన్ని ఏమో పాపకి నాకు జ్యూస్ చేసేస్తాను. సో జ్యూస్ మళ్ళీ లంచ్ తినేటప్పుడు చూపిస్తాను. సో ఈరోజు లంచ్లోకి వచ్చేసి మనకి పప్పు అంటే టమాటా పప్పు అనమాట. ఇది చింతపండు యాడ్ చేయకుండా టమాటా పప్పు, ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా ఆ పప్పు అనమాట. లేదంటే పెసరపప్పు తీసుకోండి, కందిపప్పు అయినా పర్లేదు, మనం తినేదే కొద్దిగే కాబట్టి ఏదైనా పర్లేదు. బెండకాయ ఇంట్లో ఫ్రై చేశాను, దాంతో నేను కూడా తీసుకున్నాను అనమాట. ఈ బ్రౌన్ రైస్ అనమాట. బ్రౌన్ రైస్ తెలుసు కదా మనం ఎంత క్వాంటిటీ తీసుకోవాలో. చూడండి నా క్వాంటిటీ ఫుడ్, ఈ క్వాంటిటీ తీసుకున్నాను. ఇప్పుడు పప్పు వేసుకొని బెండకాయ కర్రీ నంచుకొని తినేయాలన్నమాట. ఏంటక్క అప్పుడప్పుడు మాట్లాడుతున్నావు, వాయిస్ ఇస్తున్నావని అని మీరు అనుకోవచ్చు. అనుకున్నా అనుకోపోయినా నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. పక్కన టీవీ వేశారు, నా వీడియో గురించి వాళ్ళు టీవీ ఆపండి అంటే వాళ్ళకి కోపం వస్తుందన్నమాట. అందుకే ఇంక నేను వాళ్ళు లేనప్పుడే మాట్లాడతాను, వాళ్ళు ఉండేటప్పుడు మాత్రం కనుక వాయిస్ అయితే ఇచ్చుకుంటాను అనమాట. అందుకే ఎందుకు వాళ్ళకి డిస్టర్బ్ ఎందుకు నా వీడియోస్ వల్ల అనేసి వాయిస్ ఇచ్చుకుందాంలే అనేసి అయితే వాయిస్ అయితే ఇచ్చుకుంటున్నాను. వాళ్ళు టీవీ చూస్తున్నారు కదా, ఇంకా ఆపమన్నా ఆపరు. నేను చేసినంతసేపు నా వాయిస్ వాళ్ళకి వినిపిస్తుంది డిస్టర్బెన్స్ అనేసి వాళ్ళు చూసుకుంటే చూసుకొని మనం వాయిస్ ఇచ్చుకుందాం అనేసి నేను వాయిస్ ఇచ్చుకుంటున్నాను. ఈరోజు లంచ్లోకి చూశారు కదా, ఏది ఉంటే అదండి, మన ఇంట్లో కర్రీస్ ఏవి ఉంటే అవి. కానీ ఆయిల్ తక్కువ వేసి చేసుకోండి, ఉప్పు కారం కొద్దిగా తక్కువ వేసి చేసుకోండి. ఉప్పు కారం తింటే ఏమవుతుంది అని మీరు అడగొచ్చు, ఏమీ కాదు, కానీ ఉప్పు కారం తక్కువ వేసుకొని తింటే చాలా మంచిది అంటారు కాబట్టి డైట్లో. అందుకని ఉప్పు కారం తక్కువ వేసేసి ఆయిల్ తక్కువ వేసేసి చేసుకోండి. మన ఇంట్లో ఏది ఉంటే అది డైట్ ఫుడ్లో, ఆలు కాకుండా చికెన్ మటన్ లాంటివి కాకుండా ఇలా పప్పు కానీ పెసరపప్పు, ఎర్రపప్పు, ఎర్ర కందిపప్పు ఉంటే చాలా మంచిదనమాట. సో నేను అందుకనే ఈరోజు పప్పు వండుతున్నాను. ఇంట్లో వాళ్ళందరికీ పప్పు వండుతున్నాను కాబట్టి నేనైతే బ్రౌన్ రైస్ పెట్టేశాను. ఇంకా నా గురించి అయితే చూసారు కదా నా బ్రౌన్ రైసు ఎంత వడ్డించుకున్నానో. నేను పప్పు ఎక్కువ వేసుకుంటున్నాను, బ్రౌన్ రైస్ అనేది తక్కువ అనమాట. అలా అయితే మనకు కడుపు అనేది నిండుతుంది. చిన్న చిన్న ముద్దలుగా తింటే అనమాట కడుపు అనేది తొందరగా నిండిపోతుంది అనమాట. ఏది తిన్నా కానీ కొద్దిగా కొద్దిగా తింటే కనుక తొందరగా కడుపు అనేది నిండుతుంది అనమాట. సో ఈ రోజుకైతే నా బెండకాయ ఫ్రై చేశాను, అది అయితే కొద్దిగా వేసుకొని బ్రౌన్ రైస్లో పప్పు వేసుకొని తినేసాను అనమాట. ప్లీజ్ వీడియోకి అనేది లైక్ చేయండి అబ్బా, లైక్ చేస్తే నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది ఇంకా వీడియోలు చేయాలనేసి. సో మళ్ళీ ఈవినింగ్ డిన్నర్కి ఏం చేయాలి, ఏం తినాలనేసి ఈవినింగ్ అయితే చూపిస్తాను, ఏం తినాలి ఏంటనేది. అప్పటి వరకు అయితే ఆయిల్ తక్కువ వేసుకొని ఏది చేసినా ఇంట్లో కానీ ఏది చేసినా ఆయిల్ తక్కువ వేసుకొని తినండి. మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ కూడా చూపిస్తాను.
హాయ్ అండి, లంచ్ చేసేసాం కదా. లంచ్కి వచ్చేసి బ్రౌన్ రైస్, పప్పు, బెండకాయ కర్రీ అయితే తీసుకున్నాము. నేనైతే బ్రౌన్ రైస్ అయితే కొద్దిగా తీసుకున్నాను. అంటే మనం డైట్ చేస్తున్న కొద్ది ఆకలి అనేది తగ్గిపోతుంది అనమాట, క్వాంటిటీ అనేది తగ్గించేస్తాము. ఇంకా స్నాక్స్కి వచ్చేసి మరి ఆకలి వేస్తుంది కదా, 4, 3:30కి 4 కల్లా ఆకలి వేస్తుంది కాబట్టి స్నాక్స్కి వచ్చేసి నేను యాపిల్ తీసుకుంటున్నాను. మీ ఇంట్లో వాటర్ మిలన్ కానీ పప్పాయి కానీ ఇన్ని ముక్కలు అయితే తీసుకోండి. దీంతోపాటు టీ కానీ కాఫీ కానీ తీసుకోండి. నేనైతే ఉదయమే తాగాను, కాఫీ తాగాను అనమాట. ఈ పూట అయితే తీసుకోవట్లేదు, వేడి నీళ్ళు అయితే తాగుతాను అనమాట. సో యాపిల్ అయితే ఒక యాపిల్ తీసుకున్నాను, మీడియం సైజ్ యాపిల్. తినేసిన తర్వాత వేడి నీళ్ళు తాగేస్తాను. మళ్ళీ డిన్నర్లో కలుసుకుందాం. డిన్నర్కి ఏం చేస్తాను, ఏం తింటాం అనేసి చూపిస్తాను. మీరైతే యాపిల్ కానీ వాటర్ మిలన్ కానీ పప్పాయి కానీ ఇన్ని ఒక బౌల్ అయితే తీసుకోండి. లేదు ఫ్రూట్స్ ఏమీ లేకపోతే ఉంటాయి కదా మురుమురాలు, కొన్ని పల్లీలు, పుట్నాలు అన్నీ కొన్ని అన్నీ మిక్స్ చేసుకొని పెప్పర్ సాల్ట్ వేసుకొని నిమ్మకాయ వేసుకొని తీసుకోండి. సో మళ్ళీ డిన్నర్లో కలుసుకుందాం. హాయ్ అండి, నైట్ డిన్నర్లోకి వచ్చేసి ఏం చేసానో చూడండి. ఇడ్లీ అయితే పెట్టుకున్నాను. డైట్ చేసేటప్పుడు ఇంకా ఏదో ఉంటే తినేస్తాం అనకుండా విసగకుండా ఇలా చేసుకుంటే కనుక తొందరగా వెయిట్ లాస్ అవుతుంది. ఏది ఉంటే అది తినేస్తామా అంటే కనుక వెయిట్ అనేది తగ్గమనమాట. సో కొబ్బరి పల్లి చట్నీ కొబ్బరి పుట్నాల చట్నీ. సో ఈరోజు వచ్చేసి ఇడ్లీ అనమాట. మన బ్రేక్ఫాస్ట్ డిన్నరు బ్రేక్ఫాస్ట్కి ఉండే అదే ఏం తింటామో అదే ఉంటుందన్నమాట డిన్నర్కి ఎక్కువ శాతం. సో పెసరట్టు కానీ ఇడ్లీ కానీ దోశ కానీ చపాతీ కానీ అవే ఉంటాయి మనకి డిన్నర్లో వచ్చేసి. రైస్ ఉండదు అనమాట. అదేనా లిమిటెడ్గా 2 పుల్కాలు, ఒక దోశ, ఒక 4 ఇడ్లీ అలా ఉంటాయి అన్నమాట. సో ఈరోజు నా డిన్నర్ వచ్చేసి ఇడ్లీతో అయిపోతుంది. ఇడ్లీ తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత జీరా వాటర్ అయితే తీసుకుంటాను. సో ఇప్పుడైతే ఇడ్లీ ఫోటో.
ఇడ్లీయే తినాలని రూల్ ఏం కాదండి. ఏది ఉంటే అది మనకి, అంటే అప్పటికప్పుడు మనకి ఏది ఉంటే అది మనం చేసుకోవాలి కాబట్టి ఇలా నాకు ఇడ్లీ పిండి ఉంది కాబట్టి ఇడ్లీ తీసుకున్నాను. మీకు ఇడ్లీ పిండి లేకపోతే దోశ పిండి ఉంటే దోశ వేసుకోండి. లేదు రోజు దోశనేనా అని అంటే దాంట్లోనే ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసేసి అట్లాగా వేసుకోండి. దీంతోపాటు చట్నీకి అనేది ఆయిల్ లేకుండా వేసుకోండి. ఎందుకంటే కొబ్బరి, పుట్నాలు, పచ్చిమిర్చి అలానే ప్యాన్ మీద ఫ్రై చేసేసి గ్రైండ్ చేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని చాలా బాగుంటుంది చట్నీ వచ్చేసి. అలా ఒకసారి చెయ్యండి. లేదు అంటే దోశ పిండి లేదు, ఇడ్లీ పిండి లేదంటే కొద్దిగా ఉప్మా అయినా చేసుకోండి. ఆయిల్ తక్కువ వేసేసి వెజిటేబుల్ ఎక్కువ వేసేసి ఉప్మా చేసుకోండి. లేదు ఉప్మా తినము అంటే కొద్దిగా రాగిపిండి, శనగపిండి దోశ పిండిలో కలిపేసి చక్కగా అట్టులాగా వేసుకోండి. లేదంటే పెసరట్టు వేసుకోండి. ఇలా మనం 2 పుల్కాలు తీసుకోండి. ఇలా ఏది తీసుకున్నా కానీ లిమిటెడ్గా తీసుకోవాలి, తక్కువ తీసుకోవాలన్నమాట. సో నేను చెప్పింది ఇదనమాట. మీరు వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది వీడియోలు చేయాలనేసి, ఇంకొంతమందికి కూడా రీచ్ అవుతుందన్నమాట. ప్లీజ్ అడుగుతున్నాను కదా, లైక్ చేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏదైనా డౌట్లు ఉంటే కమెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు అయితే బాయ్ బాయ్.